Welcome back to our channel voice of RP. ఈరోజు మనం వినబోయే కథ త్రిశంకు స్వర్గం. విశ్వామిత్ర మహారాజు ఒకసారి సపరివారంగా అరణ్యానికి వేటకు వెళ్ళాడు. చాలాసేపు ఏకాగ్రంగా వేటాడి అలసిపోయి చివరికి వశిష్ఠుని ఆశ్రమం చేరుకున్నాడు. మహర్షి ఆయనకి ఘనంగా స్వాగతం చెప్పి అతిథి సత్కారాలు చేశాడు. విశ్వామిత్రుడు కొంచెం సేద తీరాక, మహారాజా, మీరు మీ పరివారము బాగా నిస్సహాయపడ్డారు. త్వరగా స్నానానికి కదలండి, భోజనం చేద్దురు కాని అన్నాడు వశిష్ఠుడు. మహారాజు ఆయన సేవకులు స్నానాదులు పూర్తి చేసి వచ్చేసరికి రకరకాల పిండి వంటలతో విందు సిద్ధంగా ఉంది. స్వల్ప వ్యవధిలో ఇన్ని వంటకాలు ఈ మహర్షి ఎలా తయారు చేయించాడా అని విశ్వామిత్రుడు విస్తుపోయాడు. రుచికరమైన ఆ విందు భోజనం పూర్తయ్యే సమయానికి రాజుగారి విస్మయం మరింతగా పెరిగిపోయింది. తరువాత వశిష్ఠుడి దగ్గరకు వెళ్ళి, స్వామి, షడ్రసోపేతమైన ఇంత కమ్మటి విందు క్షణాల్లో ఎలా తయారు చేయించారు అని అడిగాడు. తాపసి చిరునవ్వు నవ్వి తన ఆశ్రమంలోని నందిని అనే కామధేనువు తాను కోరినవన్నీ ఇస్తుందని చెప్పాడు. విశ్వామిత్రుడికి పేరాశ కలిగింది. ఆ కామధేనువుని తాను స్వంతం చేసుకోవాలనుకున్నాడు. విరాగి, నీ కామధేనువుని నాకివ్వు, బదులుగా నీకు శ్రేష్టమైన కోటి పాడి ఆవులనిస్తాను అన్నాడు విశ్వామిత్రుడు. వశిష్ఠుడు రాజుగారి కోరికను మృదువుగా తోసిపుచ్చాడు. విశ్వామిత్రుడికి కోపం వచ్చి, రాజ్యంలోని సమస్త వస్తువులు, సకల సంపదలు మహారాజుకే చెందుతాయి, రాజే అన్నిటికీ అధిపతి అన్నాడు. వశిష్ఠుడు ఆ మాటను కూడా లెక్క చేయలేదు. దానికి విశ్వామిత్రుడు మండిపడి కళ్ళెర్ర చేసి బలవంతంగా నందినిని తీసుకెళ్లబోయాడు. వశిష్ఠుడిని వదిలి వెళ్ళటం ఇష్టం లేని నందిని తోక జులిపిస్తూ, కొమ్ములు విసురుతూ ముంగాళ్లపై భయంకరంగా నిలబడింది. దాని శరీరం నుండి అనేక వందల మంది యోధులు బయటకి వచ్చి ఘోర యుద్ధం చేశారు. ఆ యుద్ధంలో విశ్వామిత్రుడి సైన్యం మట్టి కరిచింది, ఓడిపోయారు. ఇక లాభం లేదనుకొని విశ్వామిత్రుడే స్వయంగా వశిష్ఠుడితో యుద్ధానికి తలపడ్డాడు. విశ్వామిత్రుడు గుప్పించిన బాణాలన్నీ వశిష్ఠుని చేరగానే పరిమళ పుష్పాలుగా మారిపోయాయి. మహర్షి తపస్సు ముందు మహారాజు శౌర్యం, అధికారం, అంగబలం, ఆయుధ బలం అన్నీ నిష్ప్రయోజనమయ్యాయి. విశ్వామిత్రుడు పూర్తిగా పరాజితుడై ఖిన్నుడై రాజనగరికి తిరిగి వెళ్ళిపోయాడు. అయితే అప్పట్నుంచి ఆయనలో వశిష్ఠుడి మీద ద్వేషం పెరుగుతూనే ఉంది. కానీ లేశమైనా తగ్గలేదు. ప్రతీకారం కోసం చేయని ఆలోచన, అన్వేషించని మార్గాలు లేవు. రాజు కన్నా, రాజ్యాధికారం కన్నా తపశ్శక్తి గొప్పదని, తాపసులు దైవ సమానులని మహర్షులు తలుచుకుంటే ఈ పృథ్వీ మీద సాధ్యం కానిదేదీ లేదని విశ్వామిత్రుడు తెలుసుకున్నాడు.
రాజ్యాన్ని బంధువులకు అప్పగించి అరణ్యాలకు వెళ్ళి ఆశ్రమాన్ని నిర్మించుకొని దీక్షతో తపస్సు చేయటం ప్రారంభించాడు. నిశ్చల ధ్యానంతో మహాజ్ఞానాన్ని, అద్భుత శక్తుల్ని సంపాదించాడు. తపశ్శక్తి పెరుగుతున్న కొద్దీ వశిష్ఠుడి మీద పగ, ప్రతీకారం కూడా పెరుగుతూనే వచ్చాయి. ఇద్దరి మధ్య అగాధం ఎక్కువైంది. సూర్యవంశానికి చెందిన త్రిశంకు మహారాజు శరీరంతోనే స్వర్గం చేరాలనుకొని వశిష్ఠుడిని ఆశ్రయించాడు. అది సాధ్యం కాదని మహర్షి చెప్పాడు. ఈ విషయం విశ్వామిత్రుడికి తెలిసి శరీరంతోనే స్వర్గానికి చేరుస్తానని రాజుకు హామీ ఇచ్చాడు. దానికోసం ఆయన బ్రహ్మాండమైన యాగాన్ని నిర్వహించాడు. అయితే వశిష్ఠుడు ఆజ్ఞాపించినందున మునులెవ్వరూ ఆ యాగంలో పాల్గొనలేదు. విశ్వామిత్రుడొక్కడే యాగాన్ని పూర్తి చేసి తన శక్తిని నిరూపించుకున్నాడు. అదే తపశ్శక్తితో త్రిశంకుణ్ణి మెల్లగా శరీరంతో పైకి తీసుకెళ్లాడు. తీరా త్రిశంకుడు స్వర్గం చేరబోతుండగా మానుష మాతృడెవరు శరీరుడై స్వర్గం దాటి వస్తున్నాడని దేవతలు గ్రహించి పరుగు పరుగున ఇంద్రుడి దగ్గరకు వెళ్ళారు. ఇంద్రుడు జరిగినదంతా తెలుసుకొని కోపగించి త్రిశంకుణ్ణి క్రిందికి ఒక్క తోపు తోయగానే అతడు తలక్రిందులుగా నేల మీదకు వచ్చి పడుతూ విశ్వామిత్ర రక్షించు అని బిగ్గరగా ఆర్తనాదాలు చేశాడు. విశ్వామిత్రుడు ఆ కేకలు విని ఆకాశం నుంచి క్రిందికి తలకిందులుగా వస్తున్న త్రిశంకుణ్ణి మంత్రశక్తితో అలాగే నిలిపి ఉంచి అతడి కోసం మరో స్వర్గాన్ని సృష్టించాడు. కొత్తగా నెలకొల్పిన స్వర్గం కోసం విశ్వామిత్రుడు మరో ఇంద్రుణ్ణి, దేవతలను కూడా సృష్టించబోయాడు. దేవతలు భయపడిపోయి సమాంతర దేవతలను సృష్టించవద్దని విశ్వామిత్రుణ్ణి అర్థించవలసిందిగా ఇంద్రుణ్ణి కోరారు. ఇంద్రుడు విశ్వామిత్రుడి దగ్గరకు వెళ్ళి త్రిశంకుడికి తన స్వర్గంలోనే స్థానం కల్పిస్తానని మాట ఇచ్చిన మీదట విశ్వామిత్రుడు ఆ ప్రయత్నం విరమించుకున్నాడు. ఇంద్రుడు తక్షణమే బంగారు విమానాన్ని తీసుకువచ్చి త్రిశంకుణ్ణి స్వర్గానికి తీసుకెళ్లాడు. పురాణాలు అంటే మన గతం. దీన్ని తెలుసుకోవాల్సిన బాధ్యత మనకు ఎంతైనా ఉంది. ఇప్పటి వరకు మనకు తెలిసిన, ఇంకా మనం తెలుసుకోవాల్సిన ఎన్నో విషయాలను కథల రూపంలో మీకు తెలియచెప్పాలనే ఈ చిన్న నా ప్రయత్నాన్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.